రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. మనం ప్రస్తుతం పాండురంగపుర గ్రామం, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పదమూడు సంవత్సరాల వయసు గల ఆయిల్ పామ్ పంటలో ఉన్నాము. మనతో పాటు రైతు చింతకుంట Venkat Reddy గారు ఉన్నారు. మనం వారిని అడిగి తెలుసుకుందాం పంట ఎట్లున్నది అన్నది. అనగారు నమస్తే.
నమస్తే అండి.
ఆ, మీరు పదమూడు సంవత్సరాల పంట కదా ఇది, అయితే మీకు పదమూడు సంవత్సరాల కిందట ఈ ఆయిల్ పామ్ అనే పంటను, ఒక పంట ఉంది, దీన్ని ఇట్లా సాగు చేయాలని మీకు ఎవరు చెప్పిండ్రు?
అవునండి. మాకు ఈ oil palm T S oil fed fertilizers వాళ్ళు రోజు తిరిగేవాళ్ళండి పాండురంగాపురం విలేజ్కి.
ఉమ్. ఉమ్.
ఈ ఆయిల్ పాము సాగు చేసుకుంటే మంచి లాభాలు వస్తాయనే ఉద్దేశంతో రైతులందరినీ కూర్చోబెట్టి సమావేశం పెట్టి రోజు చెప్పి వెళ్ళేవాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి.
ఉమ్. ఉమ్.
అయినా ఎవరు రైతులు ముందుకు రాలేదు.
ఉమ్.
మా ఊర్లో ముందుగా ఒక ఇద్దరు రైతులు దీన్ని వేయటం జరిగింది.
ఉమ్.
వాళ్ళు త్రీ ఫోర్ ఇయర్స్ గడిచిన తర్వాత వాళ్ళకి ఆదాయం రావడం స్టార్ట్ అయింది.
ఉమ్.
అప్పుడు దమ్మపేటలో ఉండేది. ఈ మధ్యలో పాల్వంచ నుంచి దాన్ని ఆ పామ్ ఆయిల్ గెలను కలెక్ట్ చేసుకునేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళ యొక్క ఆదాయం చూసిన తర్వాత మిగతా పంటల కంటే ఇది కాస్త బాగుందని అందరు రైతులు ఒక నమ్మకం ఏర్పడింది.
ఆ.
ఆ తర్వాత మేము కూడా వాళ్ళు వచ్చి చెప్పేదాన్ని బట్టి మా దగ్గరనే ఒక కాటా అరేంజ్ చేసి మాకు ఇక్కడే నుంచి తీసుకుని ఏర్పాటు చేస్తే మేము అందరం ఆయిల్ ఫామ్ సాగు చేసుకుంటామని చెప్తే వాళ్ళు ఓకే అన్నారు.
ఉమ్.
దా తర్వాత మేము కూడా ఆయిల్ ఫామ్ ముందు ఫస్ట్ నాకు ఇరవై ఎకరాలు ఉండేదండి.
తర్వాత ఇక మీరు కూడా వేసుకున్నారనమాట. ఉమ్.
నేను ఫస్ట్ ఒక పదమూడు ఎకరాలు మాత్రమే వేసాను.
ఉమ్.
అది మంచి దిగుబడి రావడంతో మొత్తం ఇరవై ఎకరాలు కూడా ఆయిల్ ఫామ్ సాగు చేసుకుంటూ
ఓకే, ఫస్ట్ పదమూడు ఎకరాలు వేసారు, అది మంచిగా వస్తుందని చెప్పి మరి మిగతా ఏడు ఎకరాలు కూడా వేసుకున్నారు.
మరి మిగతా ఏడు ఎకరాలు కూడా వేసాము మేము దాంట్లో ఆయిల్ ఫామ్ సాగు ఉంది.
మొత్తం ప్రస్తుతం మన దగ్గర ఇరవై ఎకరాల ఆయిల్ పామ్ తోట ఉన్నది. ఉమ్. అంటే వాళ్ళు చెప్పిన ప్రకారము మీకు ఎన్ని సంవత్సరాలకు దిగుబడి వస్తుందని చెప్పారండి?
ఈ పంట ఫస్ట్ మూడు సంవత్సరాలకు దిగుబడి స్టార్ట్ అయ్యిద్దండి. కరెక్ట్గా మూడు సంవత్సరాల వరకు మనం అందులో మధ్యలో అంతర పంటలు వేసుకోవచ్చు.
ఉమ్.
శనగ కానీ మిర్చి కానీ ఏరే అంతర పంటలు వేసుకోవచ్చు.
ఉమ్.
కానీ ఇక మూడు సంవత్సరాల తర్వాత నుంచి స్టార్ట్ అయ్యింది. ఈ మూడు సంవత్సరాలు మనకు వాళ్ళు సబ్సిడీ కల్పించరు.
ఉమ్.
మనకి సంవత్సరానికి ప్రతి హెక్టార్కి నాలుగు వేల రెండు వందల రూపాయలు చొప్పున వాళ్ళు డ్రిప్ సబ్సిడీ ఇచ్చారు.
ఉమ్.
మళ్ళీ ఎరువుల ఖర్చులు కూడా గవర్నమెంట్ ఆయిల్ ఫెడ్ వాళ్ళే భరాయించారు.
ఓకే.
దానివల్ల మాకేం ఇబ్బంది అనిపించలేదు. మేము దాన్ని సాగు చేయటం జరిగింది.
ఉమ్.
ఆ మూడు సంవత్సరాలు గడిచిన దగ్గర నుంచి ఫైవ్ కేజీ సైజు దాటుద్ది గెల.
ఆ.
అక్కడ నుంచి ఎకరానికి వచ్చి మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు గెలలు దిగుతూ ఐదు ఎకరాల మీద పదిహేను రోజులకు ఒకసారి ఒక టన్ను గెలలు దిగుతాయి.
ఉమ్. ఓకే.
టన్ను వచ్చి పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఉంది దాని రేటు మార్కెట్.
ఉమ్.
మనకు అక్కడ నుంచి ఇంకా ఆదాయం స్టార్ట్ అయింది. వాళ్ళు సబ్సిడీ మానేసుకుంటారు.
ఓకే,
మాకు కంటిన్యూగా దగ్గరలోనే ఇక్కడే కలెక్ట్ చేసుకొని తీసుకెళ్తుండ్రు.
వాళ్ళే తీసుకెళ్తున్నారు.
వాళ్ళే తీసుకెళ్తారు. మనకు ఒక ఎఫ్ కోడ్ ఇస్తారు బ్యాంకుది.
ఉమ్.
ఆ ఎఫ్ కోడ్లో అమౌంట్ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిపోతూ ఉంటాయి.
డిపాజిట్ చేస్తారు. ఓకే.
పైసలు కూడా ప్రతి త్రీ డేస్కి ఒకసారి అకౌంట్ జమ అవుతూనే ఉంటాయి ఎవరు వేసినా కూడా.
ఓకే.
ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
ఆ, మీరు ఈ పదమూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో మొక్క నాటినప్పటి నుంచి మూడు సంవత్సరాల నుంచి పంట స్టార్ట్ అవుతుంది కదండి.
అవునండి.
మూడు సంవత్సరాల నుంచి పంట స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి సాధారణంగా ఈ పురుగులు కానీ తెగులు కానీ చాలా అటాక్ అయి ఉంటాయి. మీరు వీటిని ఎట్లా నివారించుకున్నారు? ఎట్లా ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు? ఏమైనా సాధారణమైన చర్యలు తీసుకున్నారా లేకపోతే కెమికల్ స్ప్రే చేసిండ్రా?
ఈ మొక్కలకి ఫస్ట్ వేసిన మొదటి సంవత్సరము ఈ కొమ్ము పురుగు ప్రాబ్లం ఉంటుందండి. ఆ కొమ్ము పురుగు మాత్రం మనం దాని దగ్గర గుళికలు కనుక చల్లినట్టయితే ఆ గుళికల వాసకి ఆ కొమ్ము పురుగు చచ్చిపోద్ది.
కొమ్ము పురుగు.
దాని ఒక్క ప్రాబ్లం వల్ల ముగి కొట్టేస్తుంది. అది కూడా మనకి ఎకరంలో పది పదిహేను చెట్లు మాత్రమే కొడతాయి, అన్ని చెట్లని కొట్టవు. ఆ పురుగుని మేము ఈ గుళికల రూపంలో నివారించుకున్నాం. పోతే ఎలకలు ఒకటి పాడు చేస్తాయి, అడుగున గడ్డ తింటాయి, పామాయిల్ గడ్డ తీ నూనె వాసన వచ్చి దాని పెద్ద అయిన తర్వాత ఏం చేయండి, ఫస్ట్ మొదటి సంవత్సరం మాత్రమే ఆ ఇబ్బంది ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా ఎలకలు అటాక్ చేస్తూనే ఉన్నాయా?
దీనికి ఇంక ఎటువంటి పురుగు మందులు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. వాటికి అసలు ఏ పురుగు ఇంక రాదు, ఆ కొమ్ము పురుగు తప్ప.
అంతే, కొమ్ము పురుగు ఒకటి బాగా అటాక్ చేసి నష్టం చేస్తూ ఉంటది.
బాగా అటాక్ చేస్తుంది, బాగా నష్టం చేస్తుంది. దాన్ని ఒక సంవత్సరం కాపాడుకుంటే ఇంకా ఎలకలు పాడు చేయవు, తర్వాత గడ్డ లావు అయిపోద్ది. ఆ తర్వాత ఈ కొమ్ము పురుగు కూడా ఎప్పుడు ఉంటది కానీ దాన్ని మొదలు మొగ్గి కొట్టదు, ఇక పైన కొమ్మలు కొట్టుకుంటూ బతుకుతూ ఉంటది ఆ పురుగు.
ఓకే. ముగిని మాత్రం డ్యామేజ్ చేయదు.
మొగిని మాత్రం ఇంకొక సంవత్సరం గడిచిపోయిన తర్వాత డ్యామేజ్ చేయదు, ఇక పైన కొమ్మలే కొడుతుంది.
ఓకే, దానికి ఏం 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 కెమికల్ని మీరు వాడినరు?
ప్రస్తుతానికైతే మేము ఈ మధ్య ఈ ట్యాబ్లెట్ రూపంలో కొన్ని కెమికల్స్ వచ్చినాయి, ట్యాబ్లెట్స్. డబ్బాలో వాటర్ పోసి ఆ ట్యాబ్లెట్స్ పెడితే ఎకరానికి ఒక రెండు పెడితే అందులో వచ్చి పడి చచ్చిపోతాయి. అవి ఆ రెండు సంవత్సరాల వరకు వాటిని యూజ్ చేసినాం. ఆ తర్వాత ఇంక ఇప్పుడు ఏం పెట్టలేదు. ఇక అవి తిన్నా మాకేం పెద్ద కనిపించట్లేదు, ఇంకా వాటి ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ప్రస్తుతానికైతే ఇప్పుడైతే మా అటాక్ ఏం లేదు,
ఇప్పుడైతే అటాక్ ఏమీ లేదు. ఉన్న ఈ పెద్ద పెద్ద కొమ్మల మీద కొంచెం కొట్టి ఊరుకుంటున్నాయి, ఇంకా దానివల్ల మాకేం నష్టం అనిపించలేదు. దీనికి ఎటువంటి కెమికల్స్ కూడా వాడాల్సిన అవసరం అయితే లేదు.
అవసరం లేదు. ఈ కొమ్ము పురుగు కాకుండా ఇంకేమైనా పురుగులు అటాక్ అవుతుంటాయా?
ఈ ప ఇప్పుడు అంతా వైట్ ఫ్లే అని ఒక పెద్ద తోటలకి ఈ మసి రోగం ఒకటి వచ్చింది. దానికి మాత్రం నీమాయిలు సర్పు పొడి మాత్రం యూజ్ చేయాలి. అది వర్షాలు ఉన్నంత కాలం పోతుంది. ఆ తర్వాత వర్షాలు దాటిన తర్వాత అది చలికాలంలో అటాక్ అవుతుంది. ఇక అందరు రైతులు ఏదో రకంగా ఆ నీమాయిలును సర్పు కలిపి స్ప్రే చేస్తా ఉన్నాం.
స్ప్రే చేస్తూ ఉన్నారు.
కొద్ది కంట్రోల్ అవుతుంది. ఇలా వర్షాలు అందుకుంటున్నాయి, మళ్ళీ ఆ రోగం కంట్రోల్లో ఉంటుంది. కానీ అదొకటి మాత్రం పామాయిల్ తోటలో అక్కడక్కడ బాగా కనపడుతుంది.
కంట్రోల్ ఉంది
దాన్ని దాన్ని వైట్ ఫ్లే అంటారు.
ప్రస్తుతానికి మాత్రం.
కింద ఆకులు అడుగు భాగంలో ఉండి కనిపించదు, నల్లగా మసిలాగా తయారవుతూ ఉంటుంది.
అవును. ఈ మన పోషక లోపాలు ఎట్లున్నాయండి ప్రస్తుతం పంటలో?
పోషక లోపాలు ఈ పామాయిల్కి వచ్చి మనం ప్రతి సంవత్సరం సంవత్సరానికి రెండు సార్లు సూపరు, పొటాషు, యూరియా మూడు సమభాగాల్లో ఆ ఒక ఆ మెడిసినే వాడాలి. తర్వాత సంవత్సరానికి రెండు సార్లు వాడాలి, రెండు దఫాలుగా.
అంటే ఎన్నిసార్లు వాడాలి సంవత్సరానికి? ఇవి సంవత్సరానికి రెండు సార్లు, రెండు దఫాలుగా
వాళ్ళు వాళ్ళందరూ తలా ఒక కార్డు ఇచ్చారు. దాంతోపాటు బోరాను, మెగ్నీషియం అది రెండు దఫాలు సంవత్సరానికి ఒకసారి వాడాలి.
వాడాలి,
ఈ తప్ప దీనికి ఏరే మెడిసిన్స్ ఏమీ వేసే అవసరం లేదు.
అవసరం లేదు. అంటే మీరు పోషక లోపాలు ఏమైనా గమనించరా పంటలో?
పోషక లోపాలు గమనించామండి. ఈ ఎప్పుడైతే పొటాష్ లోపం వస్తుందో ఆకు ఎరుపు రంగుగా మారిపోద్ది. ఆ చెట్టు చూడండి, ఆ ఆకు ఎరుపు రంగుకి వచ్చింది. ఈ చెట్టు నల్లగా ఉంది, ఆ చెట్టు ఆకు ఎరుపు రంగులో ఉంది.
ఏది ఇదా?
అటు చూడండి ఎరుపు,
ఓకే, పసుపచ్చ కనిపిస్తుంది.
పసుపు పచ్చ కనిపించే ఆకారం అంతా అది పొటాష్ లోపం. అది
అక్కడ పసుపచ్చ కనిపించిందంతా పొటాష్ లోపం.
పొటాష్. ఇటు పక్క కనపడే ఈ ముడతలు ముడతలు పడేది మొత్తం కూడా బోరాన్ లోపం.
ఇది ఓకే, ఇది
ఇప్పుడు ఈ ముడత రోగం, ఈ చుట్టకపోయిన రోగం మొత్తం అది బోరాన్ లోపం.
ఈ ముడతలేమో బోరాన్ లోపం.
అది ఇక దానికి కాస్త అదనంగా మనం పొటాష్ వేసుకొని కంట్రోల్ చేసుకుంటే ఎలాగో వచ్చింది అయితే రంగు వచ్చింది మారదు, కానీ రాబోయే దానికి ఇంక రంగు రాదు.
రంగు రాదు. మనం వీటిని నివారించుకోవాలంటే ఎట్లా స్ప్రే చేయాలన్నా లేకపోతే మొదటి దగ్గర వేసుకున్నా
ఆ ముడత మొదట్లో మనం చెట్టుకి మెగ్నీషియం అయితేనేమో ఒక హాఫ్ కేజీ చెట్టు దగ్గర వేయాలి.
డ్రిప్ ద్వారానా?
లేదు బోరాను ఒక వంద గ్రాములు చెట్టు మొదట్లో గుంత తీసేసినా ఏం లేదు, చెట్టు చుట్టూ చల్లినా ఏం లేదు, అది నివారించబడుతుంది.
ఓకే. అంటే ఇవి అంటే ఇవి ఓన్లీ మనకు లోపాలు కనిపించినప్పుడే వేసుకున్నా లేకపోతే సంవత్సరానికి రెండు దఫాలు వేసుకున్నా రాకుండా ఉంటుందా?
అసలు లోపాలు లోపాలు సంవత్సరానికి రెండు దఫాలు వేసినా కూడా ఆ లోపం వచ్చింది. వాటిని గమనించి మేము అదనంగా వేయటానికి ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ లా సంవత్సరానికి రెండు దఫాలు ఈ మన న్యూట్రిషన్స్ అన్ని వేస్తూనే ఉన్నారు సరిగ్గా, అన్ని వేస్తున్నా కానీ మళ్ళీ అయ్యో లోపాలు కనిపిస్తూనే ఉన్నాయి కదా.
అవును, వేస్తూనే ఉన్నాం, కనిపిస్తూనే ఉన్నాయి.
మరి ఇప్పుడు దీనికి నివారణ ఎట్లా ఎట్లా చేద్దామంటారు?
నివారణ ఎట్లా అని ఈ రోజు మేము ఏరే వచ్చినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు అడిగితే మనం వేసినటువంటిది ఆ చెట్టు సరిపోలేదు, మీరు ఇప్పుడు రెండు దఫాలు కాకుండా మూడు నాలుగు దఫాలు కూడా టూ మంత్స్కి ఒకసారి వేయండి, ఆ ప్రాబ్లం నుంచి మనం బయటకు వస్తాం, చెట్టు పెద్ద అయిపోయినాయి కాబట్టి క్వాంటిటీ పెంచుకొని వేసుకోండి అని చెప్పారు.
కొంచెం క్వాంటిటీ కూడా పెంచుకొని వేసుకోవాలి.
ఇప్పుడు మేము అదే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి కంటిన్యూగా బోరాన్ మెగ్నీషియం అందిస్తే ఆ లోపాలు నివారించబడతాయి.
ఓకే.
ఇక మేము ప్రయత్నం చేసిన తర్వాత మాకు వచ్చే సంవత్సరానికి అర్థమైద్ది ఆ లోపం కంటిన్యూగా.
అయితే ప్రస్తుతం అయితే మనకు ఇక్కడ ఇగో ఇది బోరాన్ లోపము, ఇక్కడ కనిపిస్తున్నది మొత్తం బోరాన్ లోపం, ఇట్లా ముడతలు ముడతలు ఉంటది.
బోరాన్ లోపము ముడతలు ముడతలు ఉంటుంది,
ఆ ఇంకెక్కడైనా మనకు అట్లా పసుపచ్చ రంగు కొంచెం ఆరెంజ్ కలర్ రంగు కనిపిస్తే అట్లా కనిపిస్తే అది పొటాష్ లోపం.
అది అది పొటాష్ లోపం,
ఓకే. బోరాను, పొటాషియము, మెగ్నీషియం లోపము అధికంగా కనిపిస్తున్నది.
మెగ్నీషియం, ఈ మూడు పదార్థాల యొక్క లోపం కనపడుతుంది ప్రతి చెట్టులో కూడా.
ఆ
వాటిని నివారించడానికి మనం వాటిని డోస్ పెంచి ఇంతకుముందు రెండు సార్లు వేసేవాళ్ళం, ఇప్పుడు మూడు నాలుగు సార్లు వేసి వేయాలి వేయాల్సి వస్తుంది.
వేయాల్సి వస్తుంది.
వేస్తే తగ్గిపోద్దని శాస్త్రవేత్తలు వాళ్ళు చెబుతున్నారు. అందుకని మేము కూడా వేయటానికి సిద్ధమైన. మా ఇప్పుడే వేసిన పదిహేను రోజులైంది, ఇంకా మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ వేస్తాము.
ఓకే.
అప్పుడే అవి నివారించబడతాయి లేదో మనకు అర్థమైంది.
అదే ఇప్పుడు సాధారణంగా మన ఆయిల్ పామ్ పంటలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అంటే ఖచ్చితంగా మూడు సంవత్సరాలకే దిగుబడి స్టార్ట్ అవుతుందా, లేకపోతే ఆ మనకు వాళ్ళు చెప్పిన టైం కంటే ఇంకా ఒక సంవత్సరం ముందు సంవత్సరం లేట్ అయినా వస్తుందా, ఎట్లా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎట్లున్నాయి?
అలా అలా ఏం లేదండి. ఈ పంట ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పెంచితే జాగ్రత్తగా వాళ్ళు చెప్పిన ప్రకారం మందులు వేసి పెంచితే మూడు సంవత్సరాలు ఖచ్చితంగా దిగుబడి స్టార్ట్ అయింది.
దిగుబడి స్టార్ట్ అవుతుంది.
నేను కాస్త ఎక్కువ పెట్టుబడి పెట్టి పశువులు ఎక్కువగా వాడి జేసీబీతో గొయ్యలు తీసి వేయించడం వల్ల లూజు మట్టి సాయిలు ఎక్కువ ఉండి నేను రెండున్నర సంవత్సరాలకే నా ఐదు ఎకరాల పామాయిల్ తోటలో నుంచి ముందున్న అనుభవంతో నేను ఐదు ఎకరాల పామాయిల్ తోటలో దిగుబడి రెండున్నర సంవత్సరాలకే తీసుకున్నా ఎక్స్పీరియన్స్ తోటి.
ఓకే. మీ ఎక్స్పీరియన్స్ బట్టి.
ఏరే వాళ్ళు మూడు సంవత్సరాలు నిండిన తర్వాత నుంచి తీసుకుంటున్నారు మన దగ్గరే.
ఇప్పుడు ఆ విధంగా పాండురంగాపురంలో ముందు వేసినటువంటి రైతులు ఒక పది ఎకరాలు మాత్రమే వేసినారు ఇద్దరు రైతులు. ఈ రోజు పాండురంగాపురం పాల్వంచ మండలంలో రెండు వేల ఎకరం పామాయిల్ తోటలు విస్తీర్ణం గణనీయంగా అభివృద్ధి చెంది ఇక్కడే కలెక్ట్ చేసుకుంటున్నారు పామాయిల్ సెంటర్ పెట్టి. రైతుల సంఖ్య కూడా బాగా పెరిగింది. ఇక పామాయిల్ తప్ప రెండో పంట ఇక్కడ జమాయిలే ఉంది, ఇంకేరే పంటలే లేవు ఈ మండలంలో.
జామాయిలు.
పాండురంగాపురంలోనైతే రెండే పంటలు ఉన్నాయి, జామాయిలు పామాయిల్.
ఓకే. అంటే ఇప్పుడు ఆ రైతులు ఏమేమి సమస్యలు ఎదుర్కొంటున్నారు ముఖ్యంగా పామాయిల్లో?
ఈ పామాయిల్లో ఫస్ట్
అంటే ముఖ్యంగా మీరేమే ఎదుర్కొన్నారు?
మేము పామాయిల్లో ప్రస్తుతం వచ్చే ఈ మొక్కల్లో నర్సరీ వాళ్ళు ఇచ్చేటటువంటి యాభై ఏడు మొక్కల్లో ఒక ఏడెనిమిది మొక్కలు పనికి రాకుండా, అవి దిగుబడి రాకుండా అటు ఇటు కాని మొక్కలు వస్తున్నాయి. ఆ సమస్యని యాభై మొక్కలు ఉపయోగపడుతున్నాయి.
అంటే యాభై మొక్కలే మీకు ఉపయోగపడుతున్నాయి.
ఆ ఏడెనిమిది మొక్కలు మళ్ళీ తీసి మళ్ళీ వేసుకోవటం జరుగుతుంది. ప్రతి రైతు ప్రతి తోటలో ఆ యొక్క ప్రాబ్లం ఎదుర్కొంటుండ్రు.
అంటే అది ఇచ్చేటప్పుడే అట్లున్నదా లేకపోతే మీరు పెట్టిన తర్వాతనా?
ఆ ఇచ్చేటప్పుడు బాగానే ఉంటాయి సార్, అవి అర్థం కాదు వాళ్ళకి కూడా. అవి మూడు సంవత్సరాల వయసు వచ్చి గల్లేసేటప్పటికి వాటి యొక్క రూపురేఖలు మారిపోయి వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఈ మంచి మొక్కలు కాదని. వాటన్నిటిని తీసేపిచ్చి వాళ్ళే వచ్చి నిలబడి మళ్ళీ మనకు ఫ్రీగా మొక్కలు ఇచ్చి ఆ ప్లేసుల్లో వేయించారు, రీప్లేస్మెంట్ చేసిండ్రు.
రీప్లేస్మెంట్ చేస్తున్నారు.
ఆ సమస్య ప్రతి రైతు ఎదుర్కొంటున్నాడు. ఆ మొక్కలు ఖచ్చితత్వం మాత్రం రాలేకపోతున్నాయి. ఇంకా ఆ సమస్య తప్ప ఆయిల్ తోటల్లో ఎటువంటి రోగాలు కానీ ఇంకెటువంటి ఇబ్బందులు కానీ ఉండవు, ఏముండవు.
ఇబ్బందులు ఏముండవు
ఈ పంటకి ఎకరానికి పన్నెండు టన్నులు దిగుబడి వస్తుంది వాతావరణం అనుకూలంగా ఉంటే.
సంవత్సరానికా?
సంవత్సరానికి ఒక మూడు నాలుగు నెలలు దిగుబడి బాగా వస్తుంది. తర్వాత కొంచెం కొంచెం వచ్చినా మనకి యావరేజ్ సంవత్సరంలో మేము టన్నేజ్ వచ్చి పది పన్నెండు టన్నులు ఉంటుంది
యావరేజ్ గా సంవత్సరానికి పది నుంచి పది టన్నులు ఎకరానికి.
ఎకరానికి. ఆ విధంగా మనం పది ఎకరాల మీద తీసుకున్నా కూడా మనకి ఒక ఎకరం లెక్క కట్టుకున్నా వంద టన్నులు అంటే ఇప్పుడు ఒక ఎకరానికే లెక్కేసుకున్నాం అనుకోండి, పది టన్నులు వచ్చింది.
వంద టన్నులు. పది టన్నులు.
పది ఇరవైలు ఉంది రేటు, ఇరవై మూడు వేలు కూడా అమ్మింది, ఇరవై అమ్మింది.
ఓకే.
ఇప్పుడు పద్దెనిమిది వేల నలభై ఎనిమిది రూపాయలు ఉంది. మనకి ఆ లెక్కనేసుకున్నా మనకి ఒక ఎకరానికి వచ్చేసరికి రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. అందులో యాభై వేలు ఖర్చులు పోయినా ఒక లక్ష యాభై వేలు నికరంగా మిగులుతున్నాయి. వర్షానికి బాధ లేదు, ఎండలకు బాధ లేదు, ఏరే ఇబ్బందులు లేవు.
ఓకే, రెగ్యులర్ గా మనం మానిటర్ చేయాల్సిన అవసరం కూడా లేదేమో.
రెగ్యులర్ గా దానికి వెళ్ళి చూసి మనం చేయాల్సింది కూడా ఏం లేదు. మనకు ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా చూసుకొని ఆ ఒక నెలలో రెండు రోజులు కటింగ్ చేసి వాళ్ళ దగ్గర వేస్తే మన అమౌంట్ మనకు వస్తుంది.
ఇట్లా వచ్చి చూసుకుంటే అయిపోతుంది.
వర్షం పడ్డా మనం పాడైపోతున్నాయి దిగులు. ఇంతకుముందు నేను వరి పంట వేసినప్పుడు పైన మబ్బు పడితే భయం వేసేది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
అదే.
మనకి ఖాళీగా ఉన్నప్పుడే వాటిని తీసి ఆ కాటాకు అప్పచెప్పొచ్చు, రైతుకి ఇబ్బంది అనిపించేది. ఇక తీరుకున్న సమయాల్లో పని చేసుకోవచ్చు.
అదే.
దానికి డ్రిప్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి వాటర్ మోటార్ అవి చూసుకుంటాయి. మనం ఎరువులు వేసే ఒక్క రోజు వచ్చి నిలబడి ఎరువులు వేయించుకుంటాం. మిగతా రోజు కటింగ్ రోజు నెలకు పదిహేను రోజులకు ఒకసారి కటింగ్ అవుతాయి.
పదిహేను రోజులకు ఒకసారి.
బాగా పండినట్టు సంవత్సరం అంతా ఉంటుంది.
అంటే సంవత్సరం మొత్తం ఉంటుందా కటింగ్? సంవత్సరం అంతా ఉంటుంది. అంటే నెలకు రెండు సార్లు, రెండుకు రెండు సార్లు కటింగ్ ఉంటుంది.
నెలకు రెండు సార్లు సంవత్సరం ఉంటుంది, సంవత్సరం అంతా ఉంటుంది.
ఇప్పుడు సంవత్సరం అంతా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక చెట్టుకు ఒక చెట్టుకు ఎంత వస్తుంది దిగుబడి మనకు నార్మల్గా? అంటే
ఒక ఒక చెట్టుకు వచ్చేసి దిగుబడి రెండు రెండున్నర మూడు క్వింటాలు దిగుబడి వస్తుందండి సంవత్సరానికి.
మీ అనుభవం ప్రకారము సంవత్సరానికి ఒక చెట్టుకు రెండు నుంచి రెండున్నర నుంచి మూడు క్వింటాలు, అంటే మొత్తం ఎకరానికి యాభై నుంచి యాభై ఏడు మొక్కలు పడతాయి కదా.
మూడు క్వింటాలు దిగుబడి వస్తుంది. యాభై ఏడు మొక్కలు పడతాయి.
అంటే యాభై ఏడు మొక్కలు అంటే అందాజ పొంటి
మేము ఒక చెట్టుని సపరేట్గా ఎప్పుడూ లెక్కేసి వాటిని వేయలేదు. మొత్తం మేము కాటా దగ్గరే సంవత్సరం కౌంట్ మనకు వచ్చిన అమౌంట్ కానీ అవి కానీ గవర్నమెంట్ వాళ్ళ దగ్గరే, ఆయిల్ ఫైడ్ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది. మనకి ఇచ్చిన అమౌంట్ ప్లస్ మనం వేసినటువంటి గెలలు, ఆ సీడ్ తీసుకుంటాం.
అవును, ఇక వాళ్ళు
ఆ సీటు ఆ బ్యాలెన్స్ షీట్ తీసుకోగానే మాకు మొత్తం టోటల్ వచ్చేస్తుంది తప్ప తెలుస్తుంది.
ఇక మీకు తెలుస్తుంది అన్నట్టు. ఏంటి అదే అదే ఇక మీరు అయినా అయినట్టు హార్వెస్టింగ్ చేసుకుంటారు కదా, ఇక మీరు అంత ఫోకస్ చేయరు వీటి మీద, అట్లా అవుతుంటుంది.
అంతేగాని ఈ చెట్టుకి ఎన్ని వచ్చినాయి, ఆ చెట్టుకి ఎన్ని గెలలు వచ్చాయి తెలియదు.
ఇప్పుడు ఇది మార్కెటింగ్ ఎట్లా?
అట్లా ఉంటుంది. ఈ మార్కెటింగ్ మనం ఆయిల్ ఫేడర్లు గొప్ప చెప్పంగానే అతను తీసుకెళ్ళి వాళ్ళే అశ్వారావుపేట పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ పంపించుకుంటారు. అక్కడ గింజలు, పామ్ ఆయిల్, ఆయిల్ అంతా ఫ్యాక్టరీ వాళ్ళే చూసుకుంటారు, రైతుకి ఏం ఇబ్బంది లేదు.
ఇక అంటే ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే తీసుకోవచ్చా?
ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే తీసుకుంటారు. మనం వెళ్ళి ట్రాన్స్పోర్ట్ అక్కడైతే మనకి ఇంకా టన్నుకి ఎనిమిది వందల యాభై రూపాయలు కిరాయి ఇస్తారు రైతుకి.
ఓకే,
ఎవరు తీసుకెళ్ళినా ఇస్తారు. మనం వెళ్ళి తీసుకెళ్ళకుండా ఉంటే ఇప్పుడు వాళ్ళు పెట్టినటువంటి వేబిడ్జీ దగ్గర వేస్తే ఆ ట్రాన్స్పోర్టర్ కాంట్రాక్టర్కి ఇస్తారు ఎనిమిది వందల యాభై రూపాయలు ఇక్కడ కిరాయి ఇస్తారు.
టన్నుకి ఎనిమిది వందల యాభై రూపాయలు కిరాయి ఇస్తారు వాళ్ళే.
మనకు ఫ్యాక్టరీ వచ్చి డెబ్బై కిలోమీటర్లు ఉంది. ఈ డెబ్బై కిలోమీటర్లకి ఇరవై టన్నులు పడతాయి లారీలో. ఇక పదహారు పదిహేడు వేలు గవర్నమెంట్ వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళు కాంట్రాక్టర్కి ఇస్తారు.
ఇస్తారు. మన బోరాన్ డెఫిషియన్సీ ఒకటి, magnesium deficiency, potassium deficiency
మెగ్నీషియం, boron, so potash ఈ మూడు డెఫిషియన్సీ ఈ ఏరియా భూముల్లో అంతటా కనపడుతుంది.
అందరితో కనపడుతుంది కాబట్టి మనం దాన్ని, అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తెలుస్తున్నది ఇట్లా ముడతలు వస్తాయి అని చెప్పేసి, ఇక మీరు దాన్ని ఏం చేయాలనో తెలుస్తుంది మీకు.
వాళ్ళు కూడా పదిహేను ఒక ఫీల్డ్ ఆఫీసర్ని పెట్టారండి మనకి. ఆ ఫీల్డ్ ఆఫీసర్ గారు ప్రతి చేను విజిట్ చేసి ఇగో మీ మొక్కల్లో ఈ లోపం ఉంది, ఈ మందు వేసుకోమని రైతులకు అవగాహన కల్పించుతున్నారు ఫ్యాక్టరీ వాళ్ళు. ఆ ప్రాబ్లం కూడా రైతులకి ఏం లేదు. ఎవరి చేలో ఎటువంటి మొక్కలు కాయని మొక్కలు ఉన్నా కూడా ఆయన పిలవంగానే చూసి ఇగో ఈ మొక్క కాయదండి తీసేసి కొత్త మొక్క వేయండి అని సలహా ఇస్తాడు. ఎమ్మటే మార్చుకుంటున్నారు. ఆ ఇబ్బంది కూడా అనిపించడం లేదు రైతుకి.
ఓకే, ఇప్పుడు మనము మొత్తం తోట చూస్తున్నప్పుడు ఇవి ఏదైతే రెబ్బలు ఉన్నాయో ఇట్లా కింద పడే మొత్తం అట్లనే పెట్టేసిర్రు. అంటే ఎందుకు పెట్టిర్రు ఇట్లా? ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం రెబ్బలు.
ఈ పామాయిల్ మట్టలు చెట్టుకి గెలగోసినప్పుడు రెండు మట్టలు చొప్పున కింద పడతాయండి. ఆ కింద పడ్డటువంటి మట్టలు మనము కట్ చేసి ఆ మొదలుకు బాగా ముళ్ళులు ఉంటాయి. ఆ ముళ్ళులున్న మట్టల వరకు పక్కన ఒక వరుసలో కుప్ప పెట్టుకొని మిగతా మట్టలన్నీ మనం ఈ నీళ్లలో ఈ విధంగా పరుచుకుంటే ఈ భూమికి గడ్డి పెరగదు, తేమ ఆరదు. దీనికి ఎప్పుడు పై పొదను ఆరకుండా ఉండాలి. ఎప్పుడు భూమి నీళ్లు కావాలని నీళ్లు కూడా ఉండకూడదు, పై పొదన ఆరని తేమ ఉండాలి ఈ చెట్టుకి.
అంటే నీళ్ళు కావాలి, అదే
దానివల్ల ఈ పెట్టడం వల్ల మనకు చుట్టూ గడ్డి రాదు, మళ్ళీ కుళ్ళిపోయి కాంపోస్ట్ ఎరువుగా మారిపోతాయి. ఈ ఉపయోగం ఉంది. అందుకని మేము ఇవన్నీ విధంగా పరిచినాం.
ఓకే, అంటే వీళ్ళు వాళ్ళు వాళ్ళు చెప్పిండ్రా మీరే చేసిండ్రా ఇట్లా?
వాళ్ళు కూడా చెబుతున్నారు, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా రైతుకు అర్థమైపోతుంది పొజిషన్. దాన్ని చూడంగా నా మెత్తటి మట్టను కుళ్ళిపోతాయి అని.
అవునవును, మనం
దానివల్ల మేము మా అవగాహనతోటి చాలా మంది రైతులు కూడా వాటిని కట్ చేసి ముక్కలు ముక్కలు చేసి ఇంకా ఐదారు ముక్కలు చేసేసే రైతులు కూడా ఉన్నారు.
ఒకదాన్ని
ఒకదాన్ని నేను రెండు ముక్కలు చేసి ఒక ముక్క నాడబెట్టి ఆ ఈ మూడు సంవత్సరాలకు ఒకసారి మిల్లింగ్ చేస్తాం మళ్ళీ మిషన్ తోటి.
ఓకే, ఏం ఏం తయారవుతుంది వీటితో?
మళ్ళీ పొడుం పొడుం చేసి ఇక్కడే వదిలేసిపోద్ది, మన గోధుమ పిండి లాగా పట్టుద్ది.
ఓకే, పొడి. అది కూడా దీనిపైన చేస్తారా?
ఏయం ఇంకా అక్కడే కుప్ప ఉంటది. ఈ ఏర్లు మొత్తం అంతటా ఉంటాయి. ఈ ఈ ఆయిల్ పామ్ దున్నకూడదు. ఈ ఏర్లు పైన పైన ఎంత ఎత్తు ఎరువు పోసినా అంత ఎత్తుకొస్తాయి వారం రోజుల్లోనే. అందుకని ఆ ఆడికి పోయి కూడా చుట్టుపక్కలంతా గుంజుకొని ఆ చెట్టు కాంపోస్ట్ ఎరువు ఉపయోగపడుతుంది. దాని ఆహారమే దానికి
అంటే ఇది ఇది ట్యాప్ రూట్ సిస్టమ్ కాదు కాబట్టి ఇవి నార్మల్గా ఏర్లు ఆడనే పరుచుకొని ఉంటాయి.
పరుచుకొని ఉంటాయి, అంతటికి పోతాయి మొత్తం.
మొత్తం ఇట్లా పరుచుకొని ఉంటాయి కాబట్టి
తొమ్మిది మీటర్లు అటు నుంచి నాలుగు మీటర్లు ఇటు అంతటా ఏకమై అంతటా ఉంటాయి ఏర్లు. అందువల్ల మనకి ఈ పౌడర్ లాగా ఎక్కడేసినా ఎరువు మొత్తం గుంజుకుంటది, తేమ ఎక్కడున్నా గుంజుకుంటది.
ఓకే, దీని రెమ్మలు మళ్ళా పెంచిన తర్వాత మన రోటర్వేటర్తోని పట్టిన తర్వాత అదే మళ్ళా ఈ ఎరువులకి ఈ మొ ఏర్లకు ఎరువులాగా ఉపయోగపడుతుంది.
ఆ పడతారు పెట్టిన తర్వాత ఎరువులాగా ఉపయోగపడుద్ది ఉపయోగపడుద్ది. మనం పశువుల ఎరువు కూడా సంవత్సరానికి ఒక నాలుగు గంపలు దీని చుట్టూ తీసుకొచ్చేస్తాం. ఈ కాంప్లెక్స్ ఎరువులతో పాటు అది కూడా వేస్తే మంచి ఉపయోగకరంగా ఉండి చెట్లకు మంచి దిగుబడి అవుతుంది.
ఓకే,
ఇక లేత చెట్టుకైతే అలా అలా పండినటువంటి గజ్జాల అది పండింది, దాన్ని తీసుకుంటారు.
ఓకే,
చూడండి, ఇది త్రీ ఇయర్స్ చెట్టు.
త్రీ ఇయర్స్ చెట్టా?
ఇక్కడ పెద్ద తోటలో వేయటం వల్ల పెరుగుదల తక్కువ ఉంది. ఇక ఇప్పుడు యువతల పండిన గెల మార్కెట్కి పనిచేసిద్ది. ఆ విధంగా పండిన తర్వాత ఆ గెలని మనం మార్కెట్కి తీసుకుపోయి అమ్ముకోవచ్చు.
ఓకే,
పెద్ద గెలలేమో ప్రతి చెట్టుకి అదే రంగులో ఉంటాయి. పెద్ద గెలలు కూడా ఈ రంగు ఎరుపు రంగు వచ్చి అట్లా పండిన తర్వాత అవి కటింగ్ చేయాలి.
ఏ రంగులో? ఎరుపు రంగులో. ఓకే, ఎరుపు రంగు వచ్చిన తర్వాత కటింగ్ చేయాలి.
అది ప్రతి చెట్టుకి ఒకటి రెండు దిగుతాయి పదిహేను రోజులకు ఒకసారి. పెద్ద చెట్లకి నెలకు రెండు సార్లు ప్రతి చెట్టుకి ఒకటి రెండు తెక్కపోయినా మళ్ళీ వచ్చే పదిహేను రోజులకి దిగుతాయి.
అంటే నెలకు రెండు సార్లు
ఆ విధంగా మనకి ఆ నెలలోనే ఎకరానికి ఒక
అంతే. అయితే ఇప్పటి వరకు ఈ ఇరవై ఎకరాల పామాయిల్ తోటలో ఈ పదమూడు సంవత్సరాల మీ ఎక్స్పీరియన్స్ లో ఏదైనా బాగా మిమ్మల్ని సతాయించిన రోగం కానీ లేకపోతే పురుగు కానీ ఏమైనా ఉందా?
చెప్పండి ఏమి లేదండి ఇంతవరకు అయితే మమ్మల్ని ఫస్ట్ అసలు ఇక్కడ లేదు ఆ రోగం. ఏ ఈ వైట్ ఫ్లై కూడా ఫస్ట్ లేదు. ఈ బయట నుంచి పామాయిల్ మొక్కలు తీసుకురావడం వల్ల ఆ మొక్కల ద్వారా ఈ ఏరియాకి వ్యాపించింది అనేది రైతుల యొక్క అభిప్రాయం. అది మరి ఎంతవరకు కరెక్ట్ మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఈ మధ్య పెద్ద తోటలు అయిన తర్వాతనే ఈ ఫోర్ ఇయర్స్ నుంచే ఈ వైట్ ఫ్లే మసి రోగం స్టార్ట్ అయింది. అంతకుముందు ఇక్కడ అది లేదు.
ఓకే,
అశ్వరావుపేటలో దమ్మపేట పొలాల్లో చూసాము, అది అక్కడ బాగుంది. అయినా కూడా పంటలో దిగుబడి తగ్గుతుంది కొంత, కానీ పండుతూనే ఉన్నాయి ఉంది.
పంట అయితే మంచిగానే ఉన్నది.
కాకపోతే దానివల్ల మనకు ఒక రెండు టన్నులు దిగుబడి తగ్గే అవకాశం ఉంది ఆ యొక్క మసి రోగం వల్ల.
మచ్చ రోగం వల్ల. మళ్ళీ దాన్ని నివారించుకోవాలంటే ఎట్లా, ఏం స్ప్రే చేస్తున్నారు?
దాన్ని నివారించుకోవడానికి వాళ్ళు చెప్పే మాత్రం సర్పుపొడి, నీమాయిలు ఈ రెండు కలిపి, వేప నూనెను సర్పు పొడి రెండు కలిపి పిచికారీ చేయండి, కంట్రోల్ అవుతుంది.
నీమ్ ఆయిల్, వేప నూనె కషాయం, సర్ఫ్.
అది అంతా కారిపోద్ది. దాని మీద అది ఒక రకమైన దోమ కంటికి కనిపించదు, అది పోద్ది అనేది వాళ్ళు మనకు చెప్పింది. మేము కూడా అదే చేస్తున్నాం. బాగా ఎక్కువ అనిపించినప్పుడు ఎక్కువ అనిపించిన చెట్లకే కొడుతున్నాం.
ఓకే ఓకే. ఈ మధ్యలో ఆడొక చెట్టుకి ఈడొక చెట్టుకి వేరే చెట్టు ఇది?
ఆ ఏరే గింజలు ఈ పక్షులు తిని ఆ పై నుండి వదిలిపెడితే ఆ ప్లేస్ లోపల ఈ పై పొట్టు తప్ప లోపలంతా గుజ్జే ఉంటుంది. ఇందులో ఈ లోపలంతా మెతక, ఇదొక డొల్లలాగా ఉంటది.
ఓకే, డొల్లలాగా ఉంటుందేమో.
దాంట్లోకి ఆ ఏరు పోయి ఈ ఏరే బ్రహ్మవేడి చెట్టు అంటారు దీన్ని. ఈ చిలకలు అవి గింజలు తిని వదిలిపెడితే అవి అక్కడ ఆగి అవి ఇంకో చెట్టు లాగా అవుతుంది.
అవునవునవును, అయితే ఇంకొక చెట్టు లాగా అవుతున్నాయి.
అదే విధంగా ఈ పామాయిల్ గింజలు, పండి రాలిపోయిన గింజలు కూడా ఈ విధంగా చెట్లు మొలుస్తాయి. మేము చాలా తీసేస్తూ ఉంటాం. తోట అంతా ఈ పామాయిల్ చెట్లు ఉంటాయి. ఈ విధంగా గింజలు రాలిన తర్వాత అవి కూడా ఏరతాం, అన్ని ఏరి పామాయిల్ ఫ్యాక్టరీకే పంపిస్తాం. కానీ కొన్ని మిగిలిపోయినవి ఆడ మొలకెత్తుతాయి, మొలకెత్తి చెట్లు అవుతాయి. కానీ ఆ చెట్లు కాయవు మళ్ళీ, అందుకని పీకి పారేస్తారు అందరు రైతులు.
అదే అదే. వీటికి నీళ్లు చాలా అవసరమా?
ఖచ్చితంగా రోజుకు రెండు వందల లీటర్ల నీళ్లు పెడుతూనే ఉండాలండి. అది డ్రిప్ ద్వారా డ్రిప్ నడుస్తూనే ఉంటది.
అంటే డ్రిప్ నడుస్తూనే ఉంటుందా మీకు?
ఒక వర్షాకాలం అయినా కూడా అవసరమే.
ఇన్ని అంటే ఇన్ని సంవత్సరాలు అయింది కదా, మన అవసరమే.
దీని ముప్పై దిగుబడి వస్తుంది.
నీళ్లు పెడితేనే మనకు అది మంచిగా వస్తుందా?
నీళ్ళు ఎక్కడైతే తక్కువ ఉంటే ఆ చెట్టు దిగుబడి తగ్గిపోద్ది ఎప్పుడు కూడా.
అంటే మీరు అన్నారు కదా ఇంతకుముందు పదిహేను రోజులకు ఒకసారి కొన్ని రాకపోయినా ముప్పై రోజులకు వస్తుంది అని చెప్పి, అలాంటి సమయంలో మనకు ఆడ నీళ్ళు తగ్గిపోయిందని తెలిసిపోతుందేమో.
అవును, ఆ నీళ్లు తగ్గిపోయినాయి అని తెలిసిపోద్ది మనకి. ఏ చెట్టు అన్నా నీళ్లు పడక డ్రిప్ ఆగిపోయింది అనుకోండి, దాని దిగుబడి తగ్గిపోయి ఆడ పంట కూడా గెల కూడా దెబ్బ పండదు.
నీళ్ళు
ఎందుకంటే దానికి వాటర్ అందలేదు, ఇంకా అక్కడ పంట దిగుబడి ఆ గెలలు తగ్గుతాయి, మనకు తెలిసిపోద్ది.
ఓకే.
తిరుగుతూ ఉంటాం ఒక పది రోజులకు ఒకసారి మొత్తం తిరిగి వచ్చినప్పుడు ఈ చెట్టు నీళ్లు పోయలేదని అక్కడ అర్థమైంది. దాన్ని దులిపేసి అక్కడ పెట్టుకొని పోపించాలి నీళ్లు.
పోపించాలి ఇంకా, అంటే దానికి నీళ్ళు తక్కువైనా అర్థమైపోతుంది,
ఈ వర్షాకాలము రెండు నీళ్లు తప్ప మిగతా అన్ని నీళ్లు కూడా వాటర్లు నడుస్తూనే ఉంటాయి. ఎప్పుడు వాటర్ దాని మీద డ్రిప్ పోతూనే ఉంటది.
పోతూనే ఉంటుంది. ఓకే, మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం మా రైతు సోదరులకి ఈ ఆయిల్ పామ్ పంట సాగు చేసుకునే వాళ్ళకి సబ్సిడీ ప్రాసెస్ ఎట్లుంటుంది ఒకసారి చెప్పండి.
ఈ ఎవరైతే పాస్ పుస్తకం ఉండి భూమి ఉంటుందో దాన్ని మనం ఆయిల్ ఫేడ్ వాళ్ళకి అప్లై చేసుకుంటే వాళ్ళు మొక్కని రెండు వందల యాభై రూపాయలు అమ్మే మొక్కని ఇరవై రూపాయల చొప్పునే ఆ పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నటువంటి రైతుకి సబ్సిడీ మీద అందించడం జరుగుతుంది. డ్రిప్ కూడా ఎస్టీ ఎస్సీ వాళ్ళకైతేనేమో నైంటీ పర్సెంట్, ఓసీ వాళ్ళకైనా కూడా ఎయిటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్లో సబ్సిడీతో డ్రిప్ అరేంజ్ చేస్తారు వాళ్ళే, గవర్నమెంటే.
అంటే మొత్తం ఫిల్టర్ ట్యాంక్ అన్ని అన్ని ఇంకా
ఫిల్టర్ ట్యాంకు అన్నీ కూడా ప్రభుత్వం ద్వారానే సబ్సిడీ వస్తుంది. పోతే వాటిని మొక్కలకి వేయాల్సిన ఎరువులకి ఇంతకుముందు ఎరువులు ఇచ్చేవాళ్ళు ఫస్ట్, ఎరువులు ఇవ్వటం లేదు, ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారు. హెక్టార్కి నాలుగు వేల రెండు వందల చొప్పున మూడు సంవత్సరానికి మూడు సార్లు త్రీ ఇయర్స్ వరకు నాలుగు వేల ఐదు వందలు సబ్సిడీ ఇస్తారు.
సంవత్సరానికా? అంటే రెండున్నర ఎకరాలకు నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నారు.
ఆ సబ్సిడీ తోటి మనం ఎరువులు కొని మొక్కలను పెంచుకోవాలి.
పెంచుకోవాలి.
పెంచుకుంటే మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఇది ఎప్పుడైతే పంట ఉత్పత్తి స్టార్ట్ అయిద్దో వాళ్ళు సబ్సిడీ ఆపేసుకుంటారు. ఇంకా అక్కడ నుంచి మన గెల్ల రేటు కట్టిస్తారు. ఈ లోపు త్రీ ఇయర్స్ వరకు మాత్రమే సబ్సిడీ ఇస్తారు.
ఓకే, అంటే సబ్సిడీ
దాంతో పాటు మనం తీసి కాలువలు పైపులు వేసే డబ్బులు కూడా గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారు, ఫ్యాక్టరీ వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు. అంటే మనకు సబ్సిడీ కావాలంటే మనం ఉద్యానవన శాఖ అధికారులను సంప్రదించాలి,
ఉద్యానవన శాఖ అధికారులకు సంప్రదించిన ఆయిల్ ఫెడ్ వాళ్ళకే రికమెండ్ చేస్తారు. డైరెక్ట్ ఆయిల్ ఫెడ్ ఆఫీసర్లే ఫీల్డ్ ఆఫీసర్ తిరుగుతూ ఉంటాడు, వాళ్ళే డైరెక్ట్ గా మనం ఈ అగ్రికల్చర్ ఎంఆర్ఓ ఆఫీసర్ల దగ్గర నుంచి పాస్ పర్సన్ జిరాక్స్ అప్లికేషన్ పెట్టగానే ఇవన్నీ ఆయిల్ ఫెడ్ వాళ్ళే చూసుకుంటారు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే మన దగ్గరకు వస్తారు, ప్రాసెస్ అంతా వాళ్ళే చేస్తారు, ఫీల్డ్ విజిట్ కూడా వాళ్ళే చేస్తారు.
రికమెండ్ చేస్తారు. అవునవును. వాళ్ళే చూసుకుంటారు. మా ప్రాసెస్ కూడా మొత్తం వాళ్ళే చేస్తారు. మళ్ళా మళ్ళీ ఫీల్డ్ విజిట్ కూడా చేస్తూ ఉంటారు, ఒక ఫీల్డ్ ఎంప్లాయీని పెట్టి.
ఆర్ఐ గారు ఎప్పుడైతే ఈ ఫీల్డ్ ఉందని సంతకం పెట్టిస్తాడో వాళ్ళే వచ్చి ఫీల్డ్ చూసుకుంటారు, వాళ్ళే మొక్కలు ఇస్తారు. మనం పోయి సబ్సిడీలు ఇచ్చిన మొక్కలు తెచ్చుకోవటం, ట్రాన్స్పోర్టేషన్ మాత్రం రైతే భరాయించుకోవాలి.
రైతు భరాయించుకోవాలి.
మొక్కల ట్రాన్స్పోర్టేషన్ మనకి ఇక్కడికి వచ్చేసరికి ఒక్కో దానికి యాభై రూపాయలు పడుతుంది.
అంటే ఎక్కడ నుంచి తెప్పిస్తారు ఇవి నార్మల్గా?
ఇవన్నీ అశ్వరావుపేటలోనే పెంచుతున్నారు. అక్కడే ఆయిల్ ఫీడ్ ఫ్యాక్టరీ పక్కనే రెండు మూడు లక్షల మొక్కలు పెంచుతారు సంవత్సరానికి, లక్షల్లోనే పెంచుతారు. అందరు ఏ రైతు అడిగినా మొక్కలు లేవనకుండా సప్లై అవుతూనే ఉంటాయి.
ఓకే, మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడు ఆయిల్ పామ్ సాగు చేసుకోవాలనుకునే రైతులకు కానివ్వండి, లేకపోతే ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయడానికి వెనకముంగలు అవుతుంటారు అనమాట ఆయిల్ పామ్ సాగు చేయాలంటే, అట్లాంటి రైతులకు మీరు ఏమైనా సూచనలు ఇవ్వగలిగితే మా ఛానల్ ద్వారా ఇవ్వచ్చు.
అవును, ఇప్పుడు ఈ ఆయిల్ పామ్ సాగు చేసుకోవాలనుకునే రైతులు ఎవరైనా సరే ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న పంటలన్నిటికంటే కూడా ఆయిల్ పామ్ పంట అన్ని అన్నిటిలోకెల్లా మంచి పంట. ఎందుకంటే భవిష్యత్తులో ఇది ఎప్పుడు కూడా దీనికి విలువ పెరుగుతుందే తప్ప తరగదు. రాబోయే రోజుల్లో మనకి ఏరుశనగ కానీ పొద్దుతిరుగుడు ఈ గింజలు పండే పరిస్థితి తగ్గిపోయింది. ఈ ఆయిల్ పామ్ మాత్రం ఎంత ఉత్పత్తి అయినా కూడా అంత ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. మనకి ఇప్పటికి తక్కువై ఇండోనేషియా నుంచి అటు నుంచి దిగుమతి అవుతుంది ఆయిల్. అందుకని ఈ పంటకి ఎప్పుడు డిమాండ్ తగ్గదు, రేటు పెరగటమే కానీ తరగటం అంటూ ఉండదు. ఏ రైతైనా నిరభ్యంతరంగా ఈ పంటనైతే సాగు చేసుకోవచ్చు.
సాగు చేసుకోవచ్చు. చూసారు కదండి రైతు ఎక్స్పీరియన్స్ని. మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం Bheeshma Agriculture ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి రైతులను ఏమైనా సలహాలు అనుకుంటే వారి నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. మీరు వాళ్ళని కూడా కాల్ చేసి అడగవచ్చు, వారు మీకు పూర్తి సహకారం అందిస్తారు. ధన్యవాదాలు.